ఈరోజు నేను మీ ముందుకి Farmhubలో లభించే BramaraRawHoney గురించి చెప్పడానికి వచ్చాను. తేనెటీగలు మల్టీ ఫ్లవర్స్ నుండి మకరందాన్ని సేకరించడం జరిగినది. మన BramaraRawHoney ఎలాంటి కెమికల్స్ లేని హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైన తేనె. తేనె స్వచ్ఛతను తెలుసుకునేందుకు మనం నీటితో పరీక్ష చేద్దాం. దానికోసం ముందుగా రెండు గ్లాసులను తీసుకుందాం. ఇప్పుడు గ్లాసులలో నీటిని నింపుకుందాం. ముందుగా టాప్ మోస్ట్ బ్రాండ్తో కలిగిన హనీని తీసుకుందాం. తరువాత భ్రమర రా హనీని తీసుకుందాం. Top most brand honey two spoons ఇప్పుడు నీటిలో వేద్దాం. తర్వాత BramaraRawHoney స్పూన్స్ నీటిలో వేద్దాం. ఇందులో మనం ఇప్పుడు ఒకటి గమనించాలి. మన BramaraRawHoney స్వచ్ఛమైనది కాబట్టి థిక్నెస్ ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈ రెండు గ్లాసులలోని తేనెని నీటిలో కలిపి చూద్దాం.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మన భ్రమర తేనె స్వచ్ఛమైనది, అలాగే ఎలాంటి కెమికల్స్ లేనందున మన తేనె నీటిలో కరగలేదు. టాప్ బ్రాండ్ ఇన్ ఇండియా తేనె నీటిలో వేసి కలిపితే వెంటనే కరిగిపోయింది. అలాగే దాని రంగు కూడా మారిపోయింది. కాబట్టి ఇది స్వచ్ఛమైనది కాదు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు ఎలాంటి కెమికల్స్ లేని హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైన ఆహార పదార్థాలను అందిస్తూ ఆరోగ్యాన్ని కాపాడటం. కాబట్టి వెంటనే స్క్రీన్ పైన కనబడుతున్న వెబ్సైట్ని విజిట్ చేయండి, లేదా మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ చేయండి.